Welcome to our channel Tushar kitchen and craft. ఒక కుండీలో ఉల్లికాడలు, వేరే కుండీలో ఇలా మెంతి గింజలు చల్లి మెంతి కూర పెంచాము. ఈ రెండింటి కాంబినేషన్లో టమాటోస్, ఉల్లిగడ్డలు, ఎగ్స్, మిర్చి, కరివేపాకు ఇవి తీసుకుని కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి మా కుండీలో మేము పెంచుకున్న ఉల్లికాడలు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా తీసుకుని వీటి వరకు వేర్ల వరకు కట్ చేసి మొత్తం క్లీన్ చేసుకుని వండుకోవచ్చు. ఇంట్లో చిన్న చిన్న కుండీలు ఉంటే ఇలా పెంచుకుంటే ఫ్రెష్గా హెల్దీ గ్రీన్ లీవ్స్ అందుబాటులో ఉంటాయి. మెంతికూర మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ కొంచెం మట్టి ఇట్లా చేసేసి మెంతులు చల్లుకుంటే టెన్ డేస్లో కర్రీకి రెడీ అయిపోతుంది. రోజు కొంచెం నీళ్ళు చిలకరించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని పాన్ తీసుకోవాలి. ఈ స్పూన్తో ఫోర్ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను నేను. ఆయిల్లో కొంచెం పసుపు తీసుకుని సన్నగా తరిగి పెట్టిన ఆనియన్స్ తీసుకోవాలి. వీటితో పాటే మిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతుంది. ఇలా ఉల్లిగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత వీటిని ఉల్లికాడలు, ఉల్లిబొందు ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. వీటిని సన్నగా కట్ చేసుకుని ఇలా డ్రై అయిపోయిన లీవ్స్ అన్ని తీసేసి క్లీన్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ టమాటాలు కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. నెక్స్ట్ మెంతికూర ఇలా కట్ చేసుకుని నీట్గా చాలా క్లీన్గా క్లీన్ చేసుకోవాలి. ఇది వేరులతో సహా తీస్తాం కాబట్టి మట్టి ఇసుక వస్తాయి. దీన్ని కర్రీలో యాడ్ చేసుకోవాలి. మెంతికూర చేదుగా ఉంటుంది కాబట్టి కొంచెం టమాటాలు ఎక్కువ తీసుకోవాలి.
ఇవన్నీ ఫ్రెష్గా తీసుకుంటాం కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. కొంచెం కారం, సాల్ట్ కొంచెమే తీసుకుని లాస్ట్లో సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మంచిగా కలుపుకోవాలి. లేతగా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి చాలా త్వరగానే అయిపోతుంది కర్రీ. ఇలా ఉడికిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ బాయిల్ చేసుకుని వీటిని కొంచెం కట్ చేస్తే కొంచెం సేపు వీటిని కూడా కర్రీలో మగ్గనివ్వాలి. రెడీ అయిపోయింది కర్రీ. సండే లంచ్కి హెల్దీ కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెంతికూర ఇంట్లో పెంచుకోవటం చాలా easy. Water bottles, plastic bottles వాటిల్లో కొంచెం మట్టి నింపేసి సీడ్స్ వేసి రోజు కొన్ని నీళ్ళు చిలకరిస్తే చాలు. టెన్ డేస్లో మనకి కర్రీ రెడీ, కర్రీకి సరిపోను రెడీ అయిపోతుంది మెంతికూర.